మాజీ సీఎం KCR నిజామాబాద్ రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ జన్మదిన వేడుకలను నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలో సోమవారం ఘనంగా నిర్వహించారు. ప్రజాప్రతినిధులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, బాజిరెడ్డి అభిమానులు వేడుకలలో పాల్గొన్నారు. సారంగపూర్ పదమూడవ division B R S party incharge M D Akbar Nawazuddin ఆధ్వర్యంలో తెలంగాణ మొదటి సీఎం KCR, రూరల్ మాజీ ఎమ్మెల్యే బాజిరెడ్డి గోవర్ధన్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పార్టీ కార్యాలయం వద్ద కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. అనంతరం సారంగపూర్ ప్రభుత్వ పాఠశాలలో పదవ తరగతి విద్యార్థిని విద్యార్థులకు ఎగ్జామ్ ప్యాడ్స్, పెన్నులను పంపిణీ చేశారు. అలాగే పాఠశాలలో మొదటి, ద్వితీయ స్థానం సంపాదించిన విద్యార్థిని విద్యార్థులకు మెమెంటోలు అందజేసి పండ్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు అక్బర్ నవాజుద్దీన్ మాట్లాడుతూ రాష్ట్రం కోసం ప్రాణత్యాగానికి సిద్ధపడి రాష్ట్రం సాధించారని తెలిపారు. ప్రాంత అభివృద్ధి, అన్ని వర్గాలకు సమన్యాయం చేసిన ఘనత కేసీఆర్కే దక్కిందని తెలిపారు. నాలుగు మార్లు ఎమ్మెల్యేగా గెలిచి అనేక అభివృద్ధి పనులు చేసి నిరుపేదలకు అండదండగా ఉన్న వ్యక్తిగా బాజిరెడ్డి గోవర్ధన్కే దక్కుతుందని ఆయన తెలియజేశారు. తెలంగాణ ప్రజలు కన్న కలలు సాకారం కావాలంటే రాబో రోజుల్లో KCR మళ్లీ అధికారంలోకి రావాలని ఆకాంక్షించారు. భగవంతుడి ఆశీర్వాదంతో నిండు నూరేళ్లు చల్లగా ఆయురారోగ్యాలతో ఉండాలని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఎండి అప్సర్, వల్లెపు రాజు, రామ్నగర్ మాజీ ఎంపీటీసీ అంశాల స్వామి, అంజీ, అశోక్, సాయిరాం, సలీం, రహీం, గులాబ్ సింగ్, గణేష్, ముంతాజ్ బేగం, రజాక్, సాయిరాం, హబీబ్ తదితరులు పాల్గొన్నారు.
Happy birthday K C R, happy birthday.
Class first Alekhya and second in class Ritesh. Tenth class Ashwitha. Karunasri second. వచ్చిందా? నిఖిల్ రాలేదా? Nikhil Pawar come fast, run up. Eighth class Nikhil Pawar run up. Nikhil రాలేదా? Nikhil Pawar come fast, run up. Eighth class Nikhil Pawar run up. And second Srikruthi.
ये दिख रही नहीं जरा बालाजी हटो।
Srivalli రాలే కదా, శ్రీకృతి రా.
हाँ
ఆర్థిక వెళ్ళి పెట్ట. Class first Arthika,
Ninth class వీళ్ళన్నా
class second.
जरा इधर भी देखो जरा, फोटो आना ना।
Next seventh class, class first Saru రాలేదు. Class second Sai Supriya.
వేరే వేరే పెద్ద తర్వాత నెక్స్ట్
Sai Supriya seventh class. And seventh Telugu medium class వచ్చేసాడు.
వేరే పిల్ల అన్న వాళ్ళు ఉన్నారు
आंटी इधर
ఈయనే ఉన్నారండి.
इधर ముంగట రాగాలని
Next Gautam class second.
एक मिनट
టెన్త్ క్లాస్
वो पैडी नहीं दिख रहा जरा सही रखो ना।
తొందరగా రన్నాబాయ్.
अशोक अन्ना इधर देखो।
नहीं दिख रहा हो जरा सही करो नहीं। इरफान इधर देखो। राजा ना इधर आओ।
नहीं केक
अरे इधर आओ जी। ठहरो एक मिनट।
మా sir sir head master sir, మరి టీచర్స్ అండ్ నాతోనే మా కార్యకర్తలు అఫ్సర్, అశోక్, రాజు, గణేష్, గులాబ్ సింగ్, యశ్వంత్, రహీం, సోహెల్, అన్వర్, ముంతాజ్ బేగం, శివ, అంజీ, నా తోటి అందరు పేరు మర్చిపోతే సారీ, పేరు పేరున అందరికీ నమస్కారం. ఏంటంటే ఇవాళ మా KCR గారు అండ్ బాజిరెడ్డి గోవర్ధన్ గారి జన్మదినం ఈరోజు. మేము SARNGAPOOR ప్రతిసారి సిక్స్ ఇయర్ నుంచి ప్రతిసారి ప్యాడ్స్, ఫ్రూట్స్ డిస్ట్రిబ్యూట్ చేస్తాం. దాంతోపాటు ఇవాళ ఫస్ట్ టైం ఏంటంటే ఎవరైతే ఫస్ట్ ర్యాంక్ సాధిస్తారో వాళ్ళకు మెమోటోస్ ఇస్తామని మేమందరం మా బీఆర్ఎస్ పార్టీ వర్గం అంతా డి డిసైడ్ చేసి ఒక కార్యక్రమం చేద్దాం, మంచిది, పిల్లలకు ఎంకరేజ్ చేద్దామని మా తరఫు నుంచి స్పాన్సర్ చేస్తున్నాం. అంటే తెలంగాణ సాధించిన ముఖ్యమంత్రి KCR గారు, మరి బాజిరెడ్డి గోవర్ధన్ గారు ఒక సర్పంచ్ స్థాయి నుంచి ఎమ్మెల్యే స్థాయి దాకా ప్రజల ముందన
గంగన ఎయిత్ నైన్త్ పిల్లల్ని పిలిపియండి. ఫస్ట్ సెకండ్ రాశారు కదా, ఆ పిల్లల్ని పిలిపియండి. ఎయిత్ నైన్త్
సార్, ఫస్ట్ సెకండ్ అంటే మీడియం వైజా?
పందుతో ప్రజలకు సేవలు అందిస్తూ
టోటల్గా టెన్ అవుతాయి మరి
ఫస్ట్ సెకండ్
రూరల్ కాన్స్టిట్యూన్సీకి పది సంవత్సరాలు
అన్నిట్లా.
క్లాస్కి రెండు.
ఆయన సేవలు అందిస్తూ ప్రతి గరీబోళ్ళకు న్యాయం జరగాలని
ఆ, Telugu medium, English medium, medium wise.
Medium wise.
KCR గారు కూడా మంచి పథకాలు పెట్టి తెలంగాణకు మంచి గవర్నమెంట్.
Telugu medium ఏమైంది? ఇంగ్లీష్ మీడియం అయింది, తెలుగు మీడియం అయింది. సాందమ్మ.
తెలంగాణ అంటే KCR, KCR అంటే తెలంగాణ, అట్లా దిశాల నడిపించిన ఘనత KCR అండ్ రూరల్ కాన్స్టిట్యూన్సీ బాజీ.